శివాయ గురవే నమః. ధర్మ సందేహాల్లో భాగంగా మనకి కొన్ని పదాలు మనం వాడుకలో చూస్తుంటామండి. ఆత్మశాంతి, తర్వాత వర్ధంతి పదాలు, అవి ఎంతవరకు ఎలా వాడాలి అని మనం పరిశీలన చేసినట్లయితే, మరి ఈ చాలామంది ఎవరన్నా మరణించేటప్పటికీ మనం మెసేజ్లు కూడా పెడుతుంటాం, వారి ఆత్మశాంతి కలుగుగాక, వారి ఆత్మకు శాంతి కలుగుగాక. ఒకసారి ఆలోచించండి, ఆత్మకు శాంతి ఏంటండి? అసలు ఆత్మ శరీరం రోగగ్రస్తమైంది, శరీరాన్ని వదిలేసింది ఆత్మ. ఆత్మకి ఎప్పుడు కూడా ఏ నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః, దాన్ని అస్త్రాలే భగవద్గీత చెప్పింది కదా, దాన్ని అస్త్రాలు ఏం చేయలేవు, దాన్ని అగ్ని ఏం చేయలేదు, ఆయుధాలు ఏం చేయలేవు. అట్లా ఒక విధమైనటువంటి జ్యోతిపూర్ణమైనటువంటి తేజోపూర్ణమైనటువంటి ఆత్మ, అసలు దానికి కష్టం ఉంటే కదా నువ్వు శాంతి కలిగించడానికి. ఈ మాట ఎలా వచ్చిందో, ఆత్మశాంతి అనే మాట మనకు ప్రచారంలో వచ్చేసింది. మనం కనీసం దాని గురించి ఆలోచించకుండా వారి ఆత్మకు శాంతి కలుగుగాక అని ప్రయోగిస్తున్నాం. ఇది అంత బాగా మంచిగా ప్రయోగం కాదేమో అని నాకు అనిపిస్తుంది. మనం ఒకవేళ దాన్ని ప్రయోగించాలంటే వారి ఆత్మకు సద్గతి కలుగుగాక అంటే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తున్నదండి. ఆత్మశాంతి అనే మాట కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆత్మకు శాంతి అంటే ఆత్మ కష్టాల్లో ఉంటే కదా శాంతి. ఆత్మ ఆల్రెడీ వెళ్ళిపోయింది ఎక్కడికో, వెడితే స్వర్గలోకానికి వెడుతుంది, లేకపోతే ఇంకో శరీరంలో మళ్ళీ ప్రవేశిస్తుంది. అందువల్ల మనం ఆ పదాన్ని ఆత్మకు సద్గతి పొందుగాక, ఆత్మ సద్గతి పొందుగాక అంటే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తున్నదండి. అలాగే రెండు పదాలు ఉన్నాయండి మనం లోకంలో వాడుతుంటాం, జాగ్రత్తగా పరిశీలిస్తే అవి వర్ధంతి, తర్వాత జయంతి, రెండు ఒకటే. వర్ధంతి అంటే అభివృద్ధి చెందడం, జయంతి అంటే అభివృద్ధి చెందడం. కానీ ఇక్కడ మనం ఎలా వాడుతున్నామంటే జయంతి అనేది పుట్టినరోజుకి, వర్ధంతి అంటే పోయిన రోజుకి వాడుతున్నామండి. రూఢం అనుకోండి, ఏదన్నా అనుకోండి. కానీ ఈ మధ్య కొన్ని పీఠాల్లో వాటిలో ఏం చెప్పారంటే, ఏదో గాంధీ వర్ధంతి ఎలా వాడుతున్నాం కదా, కానీ వర్ధంతి అనేది పుట్టినరోజుకు కూడా వాడొచ్చండి అని ఒక ప్రచారం ఈ మధ్య కొత్త వాదన కూడా వచ్చిందండి. కొన్ని పీఠాల్లో, శృంగేరి పీఠం అక్కడ కూడా వర్ధంతి అనేది పుట్టినరోజుకు వాడాలి అని ఒక పండితులు ఒక అభిప్రాయాన్ని కూడా తీసుకొచ్చారు. అందువల్ల ఏంటంటే ఇటువంటి పదాలు ప్రయోగించేటప్పుడు మనం కొంచెం పండితుల వల్ల తెలుసుకొని ప్రయోగించడం అనేది కూడా బాగుంటుందేమో అనేటువంటి విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నానండి. యువతలో కూడానండి రకరకాల మా మాటలు వచ్చేస్తుంటాయండి.
చాలా కాలం మనం పదేళ్ళు ఐదేళ్ల కిందట వరకు కూడా మనం ఈ యువకులు అంటే ఈ టీనేజ్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకుంటూ ఏంటి గురువు ఏంటి గురువు అంటుంటారు. గురువు అంటే ఏంటి? అసలు పవిత్రమైంది. గురువు అంటే ఏంటి? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అని చెప్పినటువంటి పవిత్రమైన మాటని మనం ఏం వాడుతున్నాం? ఏంటి గురువు? రిక్షావాడిని కూడా గురువు బాగున్నావా అంటాడు. ఈ గురువు ఏమిటి ఇది? ఇది ఇలా వాడొచ్చా? ఇలా వాడితే మన అసలు ఆ గురు శబ్దాన్ని అంత అపవిత్రంగా ఆలోచించాలండి. ఒకసారి మనం కొన్ని కొన్ని పదాలు ప్రయోగించేటప్పుడు వాడు ఏదో పెద్ద ఫ్యాషన్ కింద వాడేయటం కాదు. ఆ గురు పోయిందండి, ఇప్పుడు దేంట్లోకి వచ్చిందంటే మావాలోకి వచ్చింది. ఏంటి మావా ఎట్లా ఉంటాడు? ఏడు మావ ఏమిటి? మామగారా ఏమన్నా పిల్లని ఇచ్చారా వాళ్ళు? మావ ఏమిటంటే వాడుతున్నారు. ఎవడో ఒకడు ఒక ఇలా రాయి వేస్తున్నాడు, రాయి వేసంగానే ఏంటి గురువా పోయింది, గురువు పోయి ఇప్పుడు ఏంటి మామ ఏంటి ఇవాళ మామ అట్లా ఉంది, ఇవాళ సినిమాకి వెళ్ళాలి మామ అంటాం. ఇలాగా యువతలో అనవసరమైన వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళు కాలక్షేపం చేస్తూ వాళ్ళు విలువైనటువంటి జీవితాన్ని వాళ్ళు వ్యర్థ సంభాషణతో పాడు చేసుకున్నారు. అది గమనించాలి. కోపం వచ్చినా సరేనండి, ఎందుకనంటే టైం అండి. వాళ్ళ వాళ్ళ వయసులో వాళ్ళు అభివృద్ధి చెందాల్సిన వయసులో వాళ్ళు మంచి ఉద్యోగం సంపాదించి విద్యాభివృద్ధి నేర్చుకునే సమయంలో ఇటువంటి వ్యర్థ సంభాషణలో కాలం వెళ్ళబుచ్చుకుంటే జీవితాంతం వాళ్ళు తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి మాటలు ప్రయోగించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడితే మనకు బాగుంటుంది, సంఘంలో కూడా మన గౌరవంగా ఉంటుంది అని మీకు మనవి చేస్తూ స్వస్తి.